నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి సతీమణి Anna Lezhneva తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శించుకునే ముందు డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేశారు. శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించి నిత్యాన్నదాన ట్రస్టుకు పదిహేడు లక్షల రూపాయల విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. అంటే మన దేశస్తురాలు కాకపోయినప్పటికీ, క్రిస్టియన్ మతస్థురాలైనప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఆమె ఇవన్నీ చేశారు. తన కొడుకు ఆరోగ్యం కుదుటపడి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే ఈ విధంగా మొక్కున్నారు, అనుకున్నది చేశారు. ఇప్పుడు Anna Lezhneva తిరుమల శ్రీవారి పట్ల చూపించినటువంటి ఈ నమ్మకం పట్ల చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి భార్య విషయాన్ని తీసుకొచ్చి పోల్చి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి భార్య భారతికి Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవాకి మధ్య నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ తేడాను గురించి చాలా స్పష్టంగా ఈరోజు మనతో పాటు విశ్లేషణ చేయడానికి ఉన్నారు Analyst Katta Karthik. వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కట్టా కార్తిక్ గారు, Anna Lezhneva శ్రీవారిని దర్శించుకునే నిన్న దాని గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో కూడా. ఏం చెప్తారు భారతి గారి విషయం, అలాగే Anna Lezhneva గురించి?
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan గారి సతీమణి Anna Lezhneva గారు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి YS Bharathi గారు. ఇది సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. కారణం ఏంటి అని పరిశీలిస్తే Anna Lezhneva గారు నిన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ పద్ధతుల్లో సాంప్రదాయబద్ధంగా చీరకట్టులో ఆమె దర్శనం చేసుకున్నారు. తలనీలాలు సమర్పించారు, అన్నప్రసాదాలు స్వీకరించారు. పైగా పదిహేను లక్షల రూపాయలు నిత్యాన్నదాన ట్రస్ట్కు మీరు చెప్పినట్టు తన కానుకను సమర్పించారు.
ఓకే,
ఇప్పుడు సహజంగా మన అమ్మాయిలే తలనీలాలు సమర్పించడానికి వెనక ముందు ఆడుతుంటారు. అమ్మాయిలు అంత ఈజీగా తలనీలాలు సమర్పించడానికి సమర్పించరు.
అవును
కానీ రష్యన్ మహిళ అయి ఉండి అక్కడ పుట్టడంలో తన క్రిస్టియానిటీని అలవరుచుకుంది, క్రిస్టియానిటీని నమ్ముతుంది, ఫాలో అవుతుంది. అయినప్పటికీ కూడా అన్య మతాల పట్ల తనకున్న గౌరవాన్ని, ప్రేమని ఆమె చాటి చెప్పి తన తలనీలాలు సమర్పించడమే కాకుండా, అన్నప్రసాదాలు స్వీకరించడమే కాకుండా పదిహేను లక్షలు కానుకను సమర్పించటం, ఇవన్నీ కూడా ఆమె అచ్చమని తెలుగు అమ్మాయిల చీరకట్లో శ్రీవారిని దర్శించుకున్న తనం ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం అభినందించి తీరాలి.
అవును, గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం.
డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేసి మరీ వెళ్ళారు.
ఎస్, డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేశారు. అయితే YS Bharathi గారితో పోలిక ఎక్కడ వస్తుంది అంటే, YS Bharathi గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రకారం సాంప్రదాయబద్ధంగా వస్తుంది ఏంటంటే, బ్రహ్మోత్సవాల సమయంలో సీఎంగా ఉన్న వ్యక్తి సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ భారతి గారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోరా, తిరుమల రాలే. ఒక జగన్మోహన్ రెడ్డి గారే పట్టు వస్త్రాలు సమర్పిస్తుండేవాళ్ళు.
అంటే ఇక్కడ ఆమె రాలేదా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే నువ్వు వద్దులే అని చెప్పేసి అన్నారా? ఏం జరిగి ఉండొచ్చు
సరే, వాళ్ళ మధ్య ఏదైనా ఉండొచ్చు కానీ రాలేదు. రాలేదనేది మన కళ్ళ ముందు కనపడుతున్న వాస్తవం.
యాక్చువల్గా గత ముఖ్యమంత్రులు అందరూ కూడా?
అయితే ఇక్కడ ఇక్కడ ఆ పాయింట్కి వస్తున్నా ఆ పాయింట్కి వస్తున్నా ఇంకొకసారి విమర్శలు వచ్చిన తర్వాత ఒకసారి ఏకంగా తాడేపల్లి ప్యాలెస్లో తిరుమల సెట్ వేయించుకొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు.
సహజంగా అది సాంప్రదాయ విరుద్ధం. ఏదో ఎప్పుడూ గతంలో ఎప్పుడైనా తిరుమల వెళ్ళాలి అంటే ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాల్సిందే, కొండ ఎక్కాల్సిందే, వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాల్సిందే. తిరుమల సెట్ని ఇంట్లో వేయించుకొని చేసుకోవడం అనేది ఎప్పుడూ లేదు. ఆ కొత్త కల్చర్ని వాళ్ళే ఇంట్రొడ్యూస్ చేశారు. దాని మీద అనేక విమర్శలు వ్యక్తమైనవి. ఇంట్లోనే పూజా కార్యక్రమం నిర్వహించుకున్నా, ఈవెన్ అక్కడ కూడా ప్రసాదం తినకుండా టిష్యూ పేపర్లో పక్కన ఇచ్చారన్నటువంటి విమర్శలు కూడా ఆమె మూట కట్టుకున్నారు YS Bharathi గారు. YS Bharathi గారు ఎందుకు రావట్లేదు అన్న కాడ ఒక విమర్శ ఏంటంటే, డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక ఆమె రావటం ఇష్టం లేదని. మరి డిక్లరేషన్ ఏమైనా ఉంటుందా? ఆస్తులు రాసిమంటారా? ఏమన్నా ఏమన్నా వాళ్ళకున్న ప్యాలెస్ రాసిమంటారా? అవి కాదు. డిక్లరేషన్ ఉండేది ఏంటంటే, హిందూ మతం మీద గౌరవంతోనే నేను ఇక్కడికి వచ్చాను, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనే నేను ఇక్కడికి వచ్చాను. సహజంగా తిరుమల వచ్చేది ఆ రెండు కారణాలతోనే కదా. తిరుమల వచ్చినప్పుడు నువ్వు వచ్చేది ఆధ్యాత్మిక కేంద్రానికి వచ్చినప్పుడు ఆ రెండు పదాలు చెప్పడానికి ఉన్న అభ్యంతరం ఏంటి? హిందూ మతం మీద నాకు గౌరవం ఉంది, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నాకు భక్తి ఉంది, అంతే కదా. ఆ పదాల మీద సంతకం పెట్టడానికి ఏముంది?
కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా డిక్లరేషన్ పాటించలేదు కదా.
అక్కడికి వస్తున్నా అక్కడికి వస్తుంది. సీఎంగా ఉన్నప్పుడు పాటించలేదు. మొన్న ఈ మధ్య కూడా ఏదో తిరుపతి లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందనే వివాదం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన పెట్టుకున్నారు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం డిక్లరేషన్ ఇవ్వాల్సిందని నిబంధన పెట్టింది. డిక్లరేషన్ ఇవ్వాల్సింది అనే నిబంధన పెట్టినందుకు అది ఇవ్వటం ఇష్టం లేని జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటన రద్దు చేసుకున్నారు తప్ప డిక్లరేషన్ ఇవ్వలే. అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానన్నా బంద్ చేసుకున్నారు తప్ప, తిరుమల రావటానన్నా ఆఫ్ చేసుకున్నారు తప్ప డిక్లరేషన్ ఇవ్వడానికి మనసు ఒప్పుకోలే జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే, అంటే ఎందుకని?
దాని పర్యటన రద్దు చేసుకున్నారు. అది కూడా భారతీ గారి సూచనల మేరకే రద్దు చేసుకున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇంతవరకు భారతీ గారు తిరుమల రాకపోవటం, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించకపోవటం, పైగా తన ఇంట్లోనే తిరుమల సెట్ వేయించుకోవటం, తర్వాత టిష్యూ పేపర్లో ప్ర ప్రసాదాన్ని పక్కన పెట్టేయటం, ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఉన్నటువంటి విమర్శలు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెట్టబ్బా. ఇప్పుడు Anna Lezhneva గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి బాధ్యతలు చేపట్టిన తర్వాత సతీ సమేతంగా వెళ్ళి వాళ్ళ ఇంటి పెద్ద చిరంజీవి గారి దంపతులు, చిరంజీవి గారు సురేఖ గారి దంపతులకు పాదాభి నమస్కారం చేశారు, పాదాభివందనం చేశారు. అప్పుడు Anna Lezhneva గారు చీరకట్లు అచ్చం తెలుగు అమ్మాయిలా రెడీ అయ్యి ప చెప్పులు చేతిలో పట్టుకొని పాదాభివందనం చేసిన తీరు ఖచ్చితంగా అభినందనీయం. అంటే పెద్దవాళ్ళ పట్ల ఉన్నటువంటి గౌరవం, రెస్పెక్టు.
అవును, గౌరవం.
మా రెండు పాదాభివందనం మన కల్చరు, రష్యన్ కల్చర్ కాదు అది. కానీ మన కల్చర్ని మన కోడలుగా వచ్చిన తర్వాత, మన దేశానికి కోడలుగా వచ్చిన తర్వాత మన కల్చర్ని అడాప్ట్ చేసి తీసుకున్న తీసుకున్న తీరు కానీ, మన సాంప్రదాయాలకు ఇస్తున్న విలువ కానీ, మన సాంప్రదాయాల పట్ల ఆమె అనుకరిస్తున్నటువంటి తీరుని కానీ మనం ఖచ్చితంగా ఇక్కడ అభినందించి తీరాలి. ఇప్పుడు ఇప్పుడు ఇంకో విషయం ట్రోల్ అవుతుంది. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఏకంగా అసెంబ్లీలో ఏకంగా అసెం అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే, వైసీపీ తరపున ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అనరాని మాట్లాడినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం కళ్ళలో నీళ్ళు తిరిగాయి, ఏడుస్తూ అసెంబ్లీ నుంచి వెనుదిరిగిపోయారు. ఇది కౌరవ సభలా ఉంది, గౌరవ సభలో మారిన తర్వాత నేను వచ్చేస్తానని చెప్పేసి ఆయన వెనుదిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు అసెంబ్లీ నుంచి బయటికి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సభానాయకుడిగా, ముఖ్యమంత్రిగా అదే సభలో ఉండి నవ్వారు తప్ప కనీసం ఎమ్మెల్యేని ఇదేంటి అని అడగలేదు. భారతీ గారు కనీసం స్పందించలేదు. ఒక మహిళను అంత తీవ్రంగా అవమానిస్తాయి.
ఓకే,
అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, కూటమి ప్రభుత్వం వచ్చింది, కాలం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు కదా. ఇప్పుడు ఒక టీడీపీ కార్యకర్త, అక్కడేమో ఎమ్మెల్యే, ఇక్కడేమో ఒక సామాన్య టీడీపీ కార్యకర్త. కొంత ఎమ్మెల్యేకి టీడీపీ సహజమైన కార్యకర్తకు ఉండే మెచ్యూరిటీ లెవెల్స్ తేడాలు ఉంటాయి కదా, ఒక కార్యకర్తకి నాయకుడికి ఉండే తేడా ఉంటుంది కదా. ఓ కెమెరా ముందు, అసెంబ్లీలో కాదు కెమెరా ముందు ఏదో భారతీ గారి గురించి అనరాని మాట్లాడినాడు. ఆ మాట్లాడినటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్లో, లెస్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కేసు పెట్టడం, అరెస్ట్ చేయటం, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయటం, తీసిపోయి జైల్లో పెట్టడం జరిగిపోయింది.
అవును.
ఇప్పుడు భారతీ గారు కనీసం కృతజ్ఞతాభావంతో thanks చెప్పాలిగా. తన మీద కామెంట్ చేసినట్టేగా సొంత పార్టీ కార్యకర్తను కూడా సస్పెండ్ చేసి జైల్లో పెట్టడం అనేటువంటిది టీడీపీ చేసిన పని, చంద్రబాబు నాయుడు గారు చేసిన పని. చంద్రబాబు నాయుడు గారి పైగా ఇప్పుడు తనా మనా భేదం ఉండదు, మహిళల మీద ఎవరైనా విచ్చలవిడి కామెంట్ చేస్తే, విశృంఖలమైన కామెంట్ చేస్తే అది వాళ్ళకి చివరి రోజు అవుతుంది, నాలుగు కట్ చేస్తాను వార్నింగ్ ఇచ్చారు. ఒక మహిళగా తను స్పందించాలి కదా, సొంత పార్టీ కార్యకర్తను కూడా వదిలిపెట్టలేదు నన్ను తిట్టినందుకు అని చెప్పేసి భారతీ గారికి ఆ కృతజ్ఞత ఉండాలిగా, thanks చెప్పడం అనేది ఉండాలిగా. ఇది అంటే కల్చర్. ఇప్పుడు ఎక్కడైనా చూడు, ఎక్కడ పుట్టాం, ఎంత సంపాదించాం అనేది ఎప్పుడూ ముఖ్యం కాదు, ఎలా బతికాం, ఎంత ఉన్నతంగా బతికాం, ఏ విలువలతో బతికాం అనేది ఇంపార్టెంట్.
సార్ Anna Lezhneva గారు, అంటే ప్రతి గుడికి కూడా ప్రతి పుణ్యక్షేత్రానికి కొన్ని నిబంధనలు ఉంటాయి,
ఎస్,
వాటిని తప్పకుండా పాటించాల్సిందే. అక్కడ వస్త్రధారణలో ఏదైనా మార్పు ఉందంటే ఆ పుణ్యక్షేత్రానికి అనుకూలంగా సో ఆ ఆ వస్త్రధారణే మనం వేసుకోవాలి.
అవును.
అక్కడ ఏదైనా మనం డిక్లరేషన్ ఫామ్ ఉంది, అక్కడ సైన్ పెట్టాలంటే అది పెట్టి తీరాలి. కానీ ఇలాంటి నిబంధనలు ఎక్కడా పాటించలేదండి.
ఇప్పుడు సహజంగా కూడా ఏ టెంపుల్కైనా ఏ ప్రార్థనా మందిరానికైనా కొన్ని ఓన్ రూల్స్ ఉంటాయి. ఇప్పుడు కడప దర్గాకి వెళ్తే నెత్తి మీద టోపీ ధరించాలి. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయబద్ధంగా వాళ్ళు పెట్టే నిబంధనలకు అనుగుణంగా వెళ్ళాల్సిందే. నిన్న అలా Anna Lezhneva గారు వెళ్ళారు, డిక్లరేషన్ మీద పామే సంతకం పెట్టారు, చీరకట్లో శ్రీవారిని దర్శించుకున్నారు, అన్న ప్రసాదాలు స్వీకరించారు, స్వయంగా అన్నాన్ని వడ్డించారు. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, స్వయంగా అన్నాన్ని వడ్డించారు.
అవును.
సో మనం ఇక్కడ ఖచ్చితంగా మన కల్చర్ కాని వ్యక్తి, మన దేశం కూడా కాని వ్యక్తి మన కల్చర్ని ఏ రకంగా అడాప్ట్ చేసుకుని పాటించారు. మళ్ళా తిరుపతి కడప గడప తిరుపతి గడపగా భావించే కడపలో పుట్టినటువంటి YS Bharathi గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల ఏ రకంగా వ్యవహరించారు, ఈ రెండు తేడాలు గమనించి క్లియర్గా. ఎక్కడో రష్యాలో పుట్టిన అమ్మాయి శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల ఏ రకమైనటువంటి భక్తి శ్రద్ధలు కనబరిచారు, భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఏ రకమైనటువంటి విలువలు పాటించారు అనేటువంటిది ఇక్కడ మనం క్లియర్గా గమనించాలి. అదే తిరుపతి గడపగా భావించే కడపలో పుట్టినటువంటి YS Bharathi గారు ఏ రకంగా వ్యవహరించారు అనేది మనం కీలకంగా గమనించాలి. ఎందుకంటే కడపకి చాలా విలువ ఉంది. అన్నమయ్య గారు పాదయాత్ర కడప నుంచే స్టార్ట్ చేశారు తిరుపతికి అనేటువంటిది మనం అందరూ నమ్మే నానుడి.
అలాంటి కడపలో పుట్టినటువంటి YS Bharathi గారు శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల ఏ రకమైనటువంటి భక్తి శ్రద్ధతో ఉన్నారు, అన్య మతాల పట్ల ఏ రకమైన గౌరవం, తను ఏ మతాన్నైనా నమ్ముకోవచ్చు, అబ్బా ఏ దేవుణ్ణి నమ్ముకోవచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత విశ్వాసం, ఆ విశ్వాసాల్లోకి నేను వెళ్ళను. కానీ పరమతాల పట్ల నువ్వు ఒక ముఖ్యమంత్రి భార్యగా ఉన్నప్పుడు ఖచ్చితంగా యాజ్ పర్ ప్రోటోకాల్ కొన్ని సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి ట్రెడిషనల్ పద్ధతులకి పాటించాల్సిందే కూడా, అవి పాటించాల్సిందే.
ఓకే.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీవారిని దర్శించుకొని ఇష్టం లేకపోయి ఉంటే దేవాదాయ శాఖ మంత్రిని పట్టు వస్త్రాలతో వాళ్ళ భార్య భర్తలు పోయి ఇచ్చున్నా వివాదం లేకపోయేది. కానీ ముఖ్యమంత్రి గారే పోయేవాళ్ళు, సింగిల్గా పోయేవాళ్ళు. ఇది సాంప్రదాయానికి విరుద్ధం. గతంలో జరిగింది ఇదే.
అంటే ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర తిరుమల సెట్ వేయించడం కూడా భారతి గారు చెప్పడమే అనుకోవాలా దీన్ని బట్టి?
అంతే కదా మరి, అంతే కదా. ఎప్పుడూ భారతీ గారు తిరుమల వెళ్ళలేదు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వటం అనేది తనకి ఇష్టం లేని పద్ధతి కాబట్టి, అంటే ఆ నానుడు ఉంది అందుకే తిరుమల రావట్లేదు అన్న వివాదం ఉంది కాబట్టి ఇంట్లోనే సెట్ చేయించుకున్నారు. అదే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అయితే పోయి ఉండేవాళ్ళేమో.
అసలు అసలు ఎవరైనా దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలనుకుంటారు, కానీ దేవుణ్ణే మన ఇంటి దగ్గర తీసుకోవడం అంటే హాస్యాస్పదంగా లేదా?
కరెక్టే కదా. ఎందుకు జెరూసలేం క్రిస్టియన్స్ వెళ్ళారు చెప్పు? ఇక్కడే ఒక చర్చి కట్టుకొని ఇంట్లో సెట్ చేయించుకుని నరసింహ మక్కా ఎందుకు వెళ్ళాలి ముస్లిమ్స్?
నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు తిరు తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర వేయించుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు జెరూసలంలో ఉన్నటువంటి యేసుప్రభు జన్మస్థలంగా చెప్తూ ఉంటారు కదా, మరి వెళ్తుంటారు కదా, రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో సహా.
అక్కడికి వెళ్తుంటారు కదా. అవును అవును, ఫ్యామిలీతో సహా వెళ్తారు.
మరి అక్కడికి పోకుండా అదే సెట్టు ఇక్కడ వేయించుకున్నటువంటి సాహసం చేయగలరా ఆయన?
అదే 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 అలాంటి క్వశ్చన్దే మనం రేజ్ చేయాలి. వాస్తవానికి ఏంటంటే ఒకటి నేను ఇందా చెప్పాను కదా, మనం ఏ విలువలను పాటించదలుచుకున్నాం, ఏ పద్ధతులను దలుచుకున్నాం, మన జీవితాన్ని ఎలాంటి విలువలతో ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నాం అనేటువంటిది ఇక్కడ చాలా కీలకంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు షర్మిల గారు భారతి గారికి వదినవుతారు, ఆమె మీద కామెంట్ చేశారు, అది కూడా వైసీపీ కార్యకర్తలే, బోరుగడ్డ అనిల్ కుమారు, శ్రీరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా. తర్వాత ఏకంగా విజయమ్మ ఆమె అత్తయ్య, ఆమె అత్తయ్య రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకుని కదా పార్టీ పెట్టింది, ఆ రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి, ఆమె మీద కామెంట్ చేశారు వైసీపీ కార్యకర్తలు. ఏ రోజున స్పందించారు కనీసం? చంద్రబాబు నాయుడు గారు సతీమణి మీద కామెంట్ చేస్తే స్పందించలేదు, పక్కన పెట్టుకాక. స్వయంగా తన అత్త మీద, తన వదిన మీద కామెంట్ చేస్తే, అది కూడా తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కామెంట్ చేస్తే ఈ రోజున భారతి గారు స్పందించారా? ఇది అంటే విలువలు అనేది ఒకటి ఉంటుంది కదా, అది అది లేకపోవటం. విలువలు విశ్వసనీయత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఉపన్యాసం చెప్తూ ఉంటారు, అది వాళ్ళ కుటుంబానికి లేదు. అది భారతి గారు ఇప్పటికైనా Anna Lezhneva అనేటువంటి ఒక రష్యన్ మహిళ పాటించిన పద్ధతుల నుంచి భారతీయ పద్ధతులు అంటే ఏంటి, భారతీయ సంప్రదాయాలు అంటే ఏంటి, కడప గడపలో పుట్టిన మనం ఎలా ఉండాలి, ఏ కల్చర్ని మనం అడాప్ట్ చేసుకోవాలి, ఏ రకమైనటువంటి సాంప్రదాయ పద్ధతుల్ని మనం అనుకరించాలి అనేటువంటిది ఖచ్చితంగా ఆ ఉన్నత విలువను తను నేర్చుకోగలిగితే చాలా మంచిది అనేటువంటిది నా ఉద్దేశం.
సో మన క్రిస్టియన్ అమ్మాయే Pawan Kalyan గారి సతీమణి. ఆమె చాలా చక్కగా అన్యమతాలను గౌరవించింది, ఆ విధంగా ముందుకు పోయింది. సో మనం కూడా దాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి ఆమె భావించాలి, ఆమె తన సొంతంగా అనుకోవాలి.
భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అబ్బా, ఎవరు ఏ మతమైనా కావచ్చు, కానీ ఒక పర్టికులర్ టెంపుల్కి వెళదాం అనుకున్నప్పుడు అక్కడున్న పద్ధతులను పాటిస్తూ, అక్కడ సాంప్రదాయాన్ని పాటిస్తూ, అందులోనూ భారతదేశంలో ట్రెడిషనల్గా వస్తున్నటువంటి పద్ధతులను పాటిస్తూ ముందుకెళ్ళటం అనేటువంటిది భారతీయుల యొక్క గొప్పతనం. అది అది కేవలం భారతదేశంలో మాత్రమే ఉంటుంది. పరమత సహనంతో కూడినటువంటి విజ్ఞత. ఆ విజ్ఞతని Anna Lezhneva నేర్చుకున్నారు, భారతి గారు నేర్చుకోవాలి.
యా చూద్దాం, ఆమె భవిష్యత్తులో అయినా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాల్సిన సందర్భం వస్తే అక్కడికి వెళ్ళి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి దంపతులు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి అక్కడ నియమాలను పాటించి దైవ దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుందాం.
ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
ఇప్పటికైనా వాళ్ళలో మార్పు రావాలని కోరుకుందాం. Thank you very much Karthik గారు.
Thank you.
ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.